Hi friends, welcome back to my channel Prayanshi Kitchen and Vlogs.
ఈరోజు మన వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ విధంగా నిల్వ చేసుకోవాలి, 1 ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. 500 గ్రామ్స్ వరకు అల్లం, అలాగే 500 గ్రామ్స్ వరకు వెల్లుల్లిని తీసుకోవాలి. సరి సమానంగా అల్లాన్ని వెల్లుల్లిని తీసుకోవాలండి. మీకు ఇలా గ్రామ్ వైజ్గా తెలియట్లేదు అంటే గుప్పెడు అల్లం తీసుకుంటే గుప్పెడు వెల్లుల్లిని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండే అల్లం తీసుకోవాలి. 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్లో ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా నానబెట్టి మనము వెల్లుల్లి రెబ్బల్ని ఒలిచేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వెల్లుల్లి రెబ్బల్ని ఒలిచేసుకోవాలి. మీకు గనక ఇలా హార్డ్గా అనిపిస్తుంది, కష్టం అనిపిస్తే ఒలవడం, ఒక క్లాత్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ని వేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని నేలకేసి కొట్టారంటే త్వరగా పొట్టు అనేది ఊడొచ్చేస్తుంది.
4-5 టైమ్స్ అలాగే కొట్టి తీయండి.
ఇలా ఒక 5 or 10 minutes వరకు నానిన అల్లాన్ని ఈ విధంగా పైన తొక్కని ఇలా తీసేసుకోవాలి. మీరు ఇలా అయినా తీసుకోవచ్చు, స్పూన్తో అయినా తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకోవాలి మొత్తం అల్లాన్ని ఈ విధంగానే వీడియోలో చూపించిన విధంగా అల్లాన్ని ఇలా తొక్కని పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా తీసిన అల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మిక్సర్ జార్లోకి ఫస్ట్ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాతనే అల్లంని వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అనేటివి సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవడం అయిపోగానే అల్లంని పీసెస్గా చేసాం కదండి, ఆ అల్లం ముక్కల్ని వేసేసుకొని అందులోకి ఉప్పు పసుపుని 1 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు తిప్పుతూ, ఒకే రకంగా తిప్పుతూ కాకుండా మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టేసుకోవాలి. ఒకే రకంగా పట్టారంటే అందులో అల్లం అనేది ముక్కలు ముక్కలుగా అలాగే ఉండిపోతుంది. కాబట్టి మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకున్నారంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది పేస్ట్ అనేది. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో మనం పసుపు ఆయిల్ వేసి పట్టాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 6 months వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ప్లాస్టిక్ డబ్బాలో వేసి స్టోర్ చేసే కంటే గాజు సీసాలు ఉంటాయి కదండి, పచ్చళ్ళు వచ్చే సీసాలు, దాంట్లో వేసి స్టోర్ చేసుకున్నారంటే 6 months వరకు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. 6 months వరకు స్టోర్గా ఉంటుంది. స్మెల్స్ వచ్చే ఆయిల్ని అస్సలు యూజ్ చేయకండి. ఇందులో వేసాం కదా, అలా యూజ్ చేశారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్మెల్ వస్తుంది. ఉప్పు అలాగే పసుపు వేసాం కాబట్టి ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. కాబట్టి మనం ఇందులో పసుపు ఉప్పుని ఎక్కువగా యాడ్ చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వగా ఉంటుంది. బయట స్టోర్లోకి వెళ్ళి కొని తెచ్చే కంటే ఇలా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. బయట ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కాబట్టి ఫ్రెష్గా ఉండదు. కాబట్టి మీరు అలా అవాయిడ్ చేసి ఇంట్లోనే హోమ్ మేడ్గా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని వంటల్లోకి యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. Please thank you for watching. Please like and share and subscribe. Thank you for watching. Bye friends.